Hello ma'am, myself Punju Prasad.
Myself Shulruth.
Myself Fuk Mouli.
We are professional from Fuk Medhavi Intermediate College.
We did our masters in higher studies from University of John Walker, madam.
We came for Otakai. Sorry, Pillaka admission ma'am.
Sir, చాలా decent.
చాలా Decent.
Can I come in ma'am?
Can we come in madam?
Madam.
మీ కాలేజీలో ఎందుకు జాయిన్ చేయాలండి? మీ కాలేజీలో ఏంటి స్పెషల్?
మన కాలేజీలో సమోసా స్పెషల్ కదా.
పప్పులు పప్పులు ఎట్లా మర్చిపోతాం సార్, పప్పులు కూడా
Sir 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 college గురించి అడుగుతుర్రు.
ప్రొఫెషనల్గా అడిగితే ప్రొఫెషనల్గా చెప్తాం, మీరు ఏదో ఏదో అనుకున్నాం. అడగండి.
అదే చదువుకోవడానికి ఏముంటాయండి?
ఏముంటాయి, ఏముండవుగా.
చదువుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు అని సార్ ఉద్దేశం.
పక్క కాలేజీలో స్టూడెంట్స్ నాసాకు సెలెక్ట్ అయిపోయారంట, పెద్ద పెద్ద ర్యాంకులు వచ్చేసాయంట. మరి మీ సంగతి ఏంటి?
సునృత్ చెప్పలేదా?
Sorry sir, sorry.
ఎర్ఫుక్ నగర్ మోడల్ ఏ కాలేజ్?
మా కాలేజ్.
ఫుక్మోలి పిచ్చల్ సాయి గురించి చెప్పలేదా?
సార్ చెప్పలేదు సార్. మా college sir, Pichal Sai brilliant student sir.
మేము చెప్పుకోలేక కాదు సార్, చెప్పుకుంటే గలీజ్ ఉంటుంది.
Yeah
మీకు అంత నమ్మకం లేకపోతే లిటిల్ హార్ట్స్ మూవీ తీసింది మా స్టూడెంట్సే. సెప్టెంబర్ 5న థియేటర్లో రిలీజ్ అవుతుంది. చూశాకే అడ్మిషన్ ఇవ్వండి.
సార్ అప్పటికైతే డిస్కౌంట్ ఇవ్వలేము, అది చెప్పలేదా? ఇప్పుడే చేయాలి సార్. ఊదు గుడ్డ ఊదు పంపిలోడు సార్, వదిలేండి సార్.
మీ కొడుకు ఫ్యూచర్ మా చేతిలో పెట్టండి సార్, బాగా ఊదిపిస్తాం మనకి.
సార్
సార్ ఇంకేం ఆలోచిస్తారు సార్?
సార్ ఆలోచించకండి సార్, చాలా బిజీ సార్, మళ్ళీ మనకు దొరకరు. ఫాస్ట్గా అడ్మిషన్ చేసేయండి.
మీకు ఇంకా నమ్మకం లేకపోతే ఎలా అండి? వీడు నన్ను నమ్ముతాడు, నన్ను వీడు నమ్ముతాడు, మీరు నమ్మకపోతే ఎలా అండి? ఈ వైట్ పేపర్ మీద ఒకసారి సైన్ పెట్టండి.
సార్ పెట్టారు సార్, సైన్ పెట్టారు.
ఆలోచించకండి సార్, మాలా మీ పిల్లలు కూడా డీసెంట్ అవ్వాలి కదా. పెట్టేయండి, సైన్ పెట్టేయండి.
నీ అమ్మ ఈగ మళ్ళీ వచ్చావానే.